ఏంటమ్మాయి గారు నా మెళ్ళో వేశారు?
నీకేరా ఈ హారాలన్నీ నీవే, నువ్వే గెలిచావు. నీ పాటే ఫస్ట్ అన్నారు, అందుకని ఇవన్నీ న్యాయంగా నీకే చేరాలి.
ఓండి అమ్మాయి గారు. అమ్మాయి గారు, ఇవాళ నాకేదో లాగుంది, చాలా ఇదిగా ఉంది. అమ్మాయి గారు, మీరు చాలా మంచోరు అనడానికి ఇంగ్లీష్లో ఏమనాలో చెప్పండి.
I'm very happy, thank you,
అని మాటలు ఒక్క మాటలో చెప్పండి.
thank you.
Thank you, thank you.
మావాయ్, మావా
ఏ గౌరీ, రా రా,
మావా, మళ్ళా ఏంటి యాసం?
చూసుకో.
సరి కోల్ రంగడల్లే ఉన్నావు. ఏది నాకు?
ఇది పుట్టుకున్నావంటే నా చూడు.
వాయబ్బా, మాలావు దండ శాశ్వతంగా ఇట్టాగే ఉంటుందా? ఇట్టాగే ఊరేగుతావా? గోడకు తగిలిస్తే రేపటికి వాడిపోద్ది, ఎల్లుండికి రాలిపోద్ది, ఏం మిగులుద్ది?
Gauri, ఎన్ని ఎలా పోయినా హారంలో దారం మిగులుతుందిగా.
అగ్గది దారం, దారం మిగులుద్దిగా. ఎక్కడెక్కడ పూలన్నీ ఒకటిగా చేర్చి హారం చేసేది దారమేగా, అది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. అయిందా అయిందా వెళ్ళిపోయింది.
అయింది కానీ ఇస్తావా ఇవా?
ఏటానికి ఇచ్చేది? ఇరబా.
ఇయ్యా ఇయ్యా అయితే నీ పడవ ఎక్కడి పా.
ఇవ్వను, ఇవ్వనంట. కోరిది ఎక్కడికైనా పోయేదే.
నాకే కో అంటే కోటి పడవలు, నీ బోడి పడవ ఎవడికి కావాలి? పదరాపిగా.
గౌరీ,
అవునా, పో పో.
ఒట్టి పిచ్చిది పాపం.
పిచ్చిది కాదు అమ్మాయి గారు, వాటి పొగరబోతు.
పిల్లాయ్,
ఏం పిల్లడా?
ఆ దొరగారిని చూసావా?
ఏ దొరా?
అదే మన జమీదారు గారే రెండో భార్య.
ఓ ఆయన, ఆయనకి
బాగున్నాడా?
పెళ్ళాడతావా?
ఏహా అది కదా ఆయనకే
రోగమా?
అదేలే, అది రోగమే.
ఏం రోగం?
పేమే పేమ.
అయ్యో పాప,
ఇదిగో, నువ్వంటే మామూలు పేమ అనుకున్నావంటే పడి చచ్చిపోతాడు.
చచ్చిపోని.
అదేంటి అలాగంటే ఎలాగా? ఇదిగో నువ్వు ఒక్కసారి ఊ అని చెప్తాను, ఊ అను.
ఇంకెట్టానమంట?
ఇదిగో అసలు నువ్వు ఊ అన్నావంటే
ఆరి నీ సెమ్మడా, దంట్రా నువ్వు చేస్తుంటే ఉద్యోగం, నీ సిగ్గు సెమడా. అంట అంట ఆడికంటే రోగం, నీకేం రోగం రా? ఇట్లాంటి మాటలు మోసుకొస్తా చచ్చినోడని. ఏళకోళమేంద్రా ఎదవన్నారు ఎదవని.
ఏ గౌరీ, ఏంటే గొడవ?
చూడు మావా, ఈడేంటో ఏదో ఎదో కూతరాన్ని కోస్తున్నాడో.
సరేరా.
నీ బతుకు సెడ, సిగ్గు నరకెక్క మొదనష్టపడి పడవ.
మరే పోతా పోతా నీరు కాదా?
ఇక సచిన పను పో.
రా.
అయ్యో అయ్యో, ఏంటయ్యా అట్ట కుడుతున్నావేంటి?
ఎవరే కుంటున్నది? ఏదో కాస్త కాలు పెడితే పెద్ద ప్రాణాలు పోయినట్టు ఎదో నువ్వు.
ఏంటయ్యా ఏంటి ఒంటి నిండా దెబ్బలేంటి?
శశి గారిని డబ్బులు తెస్తే ఎలా తెచ్చారనుకోవాలా, దెబ్బలు తినొస్తే ఎలా తినొచ్చారనుకోవాలా? అన్ని వివరాలు కావాలి కింద వివరాలు. ఏదో భర్త వచ్చాడు, ఏ అగచాట్లు పడొచ్చాడు, ఆయన కట్టం సుఖం మంచి చెడ్డ అది ఇది సోతావని ఎంత మాత్రం లేదు. వెళ్ళి కొంచెం ఉడికి లట్టుకురా, కాపడట్టుకోవాలి.
నువ్వు దెబ్బలు తినొస్తావని నీ కలగన్నానేంటి? ఉండిపోయి మీద అడేసొస్తాను. ఇంతకీ ఏం జరిగిందయ్యా?
అయ్యో
ఏదన్నా ఏదో పని చేసావా, లేకపోతే ఎవరన్నా తన్నారా?
నోరు మీవే, నన్ను తన్నే మగాడు ఇంకా పుట్టలేదే.
ఆడ తన్నిందా?
ఇదిగో నువ్వేదో పెళ్ళాను అని ఎప్పుడైనా చేసేసుకుంటే ఊరుకున్నాను కానీ మరొకళ్ళైతే ఊది పాడాను.
సడలేదు, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగిందంటే పడవలో జోరుగా పోతున్నాను, టబేలు బోల్తా పడింది.
ఆ తర్వాత
ఒక పక్క తిమింగలాలు, మరో పక్క సొరచేపలు, ఇంకో పక్క గండుమేళ్ళు, నాలుగు వైపులా గబగబ గబగబ గబ వచ్చి చుట్టేసి.
అమ్మ బాబోయ్, మరి ఎలా బతికి బయటపడ్డావయ్యా?
బతికి బయటపడటంలో గొప్పతనం ఏముందా? వాటిని చీల్చి చండాడి మరీ బయటకు వచ్చాను. ఈ పక్క తిమింగలాలు, ఆ పక్క కొరమేళ్ళు, ఈ పక్క సొరచేపలు, ఆ పక్క తెరచేపలు. తెరచేపలు సొరచేపలు.
తెరసాప ఏం చేసింది బావా?
అది సొరచేపను, సొరచేపనది.
తెరసాప గడెట్టి ఒక కప్పుడు పొడిచావు. అక్క, ఆ ఘోర చెప్తే తెలీదు, నీ కళ్ళారా చూసిండాల్సింది.
నువ్వు చూసావంటే గౌరీ?
నేను ఆడనే ఉన్నాగా. బావా, ఇదేదో కంచీతో కొట్టినట్టుగా ఉన్నాయే.
అదే అదే తిమింగలం చాకుతో పట్టింది.
ఓహో బావా, ఎందుకైనా మంచిది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాల. తిమింగలం ఉందే, అది నాగుపాములాగే భలే కసి పడుతుంది, ఎప్పుడో పట్టేస్తది. ఈసారి దొరికావంటే ఇంకేంలే, నీ పని గహోయిందా.
అలాగంటే గౌరీ, తిమింగలం అంత కసిపడుతుందా?
అంత భయం లేదక్క. అసలు బావా అందరూ వెళ్ళే రేవంటే వెళ్తే ఏ గొడవ ఉండదు, అడ్డదోవని వెళ్తేనే ఈ సిక్కులన్నీ. అసలు ఎందుకు బావా నీకు ఈ అడ్డదోవలు?
ఇక మానేస్తాను లేవే, ఏదో బుద్ధి గడ్డి తినాలాగెళ్ళాను.
అక్క, నువ్వు వెళ్ళి ఉడికి నీళ్ళు పట్టరా, కాపడం పెడదాం.
అలాగే.
తల్లి నీకో దండం పెడతాను కానీ ఇంకోరుకో, రాత్రి కూడి ఉండదు.
పట్టరా. బావా, యారా నొప్పి? ఎడట్నా ఎడట్నా?
ఇదిగోనే, ఇదిగో ఇక్కడ ఇట్టు. అయ్యి బాబా చురుక్కుమంటుందా?
కాస్త సురం తగలా బావా, లేకపోతే నొప్పి తగ్గదు. పట్రా. కూసోమంట.
అయ్యి బాబా
ఎడబోతాడా?
ఏటది ఊరికే గుంజుకుంటున్నా, తన్నేసుకు వచ్చినప్పుడు ఎరగా నేను అట్టుకుంటాను.
బాబా చర్మం తొడుకుడిపోద్దా? చర్మం తొడుకుడిపోద్దా?
గోపి, రాత్రి గౌరమ్మ సంబరాలు కదా, నువ్వు కూడా ఆడుతున్నావా?
మీరు వస్తున్నారా?
ఏరా, నీ రాకపోతే నువ్వు ఆడవా?
అమ్మాయి గారు.
అరే
ఏంటమ్మాయి గారు?
పువ్వు పడిపోయిందిరా.
ఎక్కడ పడిపోయింది?
అదిగో
అదిగో ఉండండి అమ్మాయి గారు, నేను పట్టుకొస్తాను.
గోపి, గోపి, పోతే పోయిందిలేరా, వద్దులేరా. గోపి, గోపి, ఎంత పని చేసావురా? ఇంకాస్తుంటే.
ఏం భయం లేదు అమ్మాయి గారు, గోదావరి మా తల్లి నన్ను చేతుల మీద మోసుకొచ్చి కాపాడుతుంది. ఉండండి.
అదేమిట్రా, పువ్వు పాదాల మీద పెడతారా ఎవరైనా?
మరి దేవతలకు అంతే కదా అమ్మాయి గారు.
గోపి, ఎందుకురా నేనంటే నీకంత ఇది?
మావా, మావోయ్.
కదలక.
సర్లే. అది కాదు మావా, నేను మాట చెప్తా ఇంటా.
ఆ చెప్పేది ఏదో కదలకుండా చెప్పు.
ఎట్టాగా నా కాళ్ళు అట్టుకున్నా గందా, పెళ్ళాడమని బతిమాలి చూద్దాం.
ఇదిగో బతిమాలాడడం కాదు, కదిలావంటే మక్కలే కదంత. కదిలితే తంతాను చెప్పలా?
తన్నేవాడివైతే ఎప్పుడో తన్నేవాడివిగా, ఎన్నిసార్లు చెప్తావేంటి?
ఏంటా నవ్వు? కదలొద్దని చెప్తే ఎందుకు వస్తుంది నవ్వు?
అది కాదు మామ, ఆయన గారు ఉండారే రాజుగారి బావమరిది, ఆ చెట్టు సాటి నుంచే నిక్కి నిక్కి చూస్తుండాడు. చూసి చూసి ఈడ్చుకొట్టా. నా సామిరంగా దెబ్బకు అయ్యగారు టోపీ వెళ్ళి ఆవిడ దూరాన పడింది. చేసేది లేక రొసరొసలాడుతూ శవం సాడించుకుని వెళ్ళారు.
ఏమే ఆయనతో ఎందుకే కావాలని ఈరోజు తెచ్చుకుంటా?
ఏ తలదీసి మొలేస్తాడా?
ఆయన ఆడితే మంచి అడిగాడే.
ఆ కాడికి వస్తే నేనే మంచిదాన్ని అయినట్టు. ఓ మామా,
గొప్పలే కనకార్యం చేసావు కానీ సచ్చి చెడి దిద్దిన పారాణంతా చెడిపోయింది.
మళ్ళా దిద్దు, నీకేం పనుంది?
ఓ నాకు ఇదే పని, దొరసానం గారు వచ్చారు.
లేకపోతే మానే.
అయితే రాత్రికి ఇట్టగాడతావా ఆట?
ఆడతా. ఏ
వసేవు, నీకు పొగరు ఎగదట్టిందే, మంచి యముళ్ళాంటి మొగుడు రావాలి, అప్పుడు నీ పని.
ఉండాడుగా నా మొగుడు.
ఎవడే? ఏ సిగ్గొస్తుందా?
నే చెప్పను పా.